గోరు సమాజానికి అక్కడ నుండి గుడిసెల్లో కావచ్చు, తండాలలో బతికేటువంటి సమాజానికి ఒక గొప్ప పండుగ అని చెప్పవచ్చు. ఆషాఢ మాసం తెల్లారితే ఆ రెండు రోజుల తర్వాత ఈ యొక్క పండుగ అయితే జరుపుకుంటారు. తొలి మంగళవారం రోజున ఈ యొక్క తండాలో ప్రతి ఒక్క తండాలో శీతల పండుగ దాటుడు అనే ఆ కార్యక్రమంతో అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజలు కావచ్చు, లంబాడి ఆ యువకులంతా యువతులంతా కూడా ఆ జరుపుకునేటువంటి సందడిగా జరుపుకునేటువంటి పరిస్థితి. తండాల్లో శీతల భవానీ సందడి, పశువుల సంక్షేమం కోసం గిరిజనులు ప్రత్యేక పూజలు చేసినటువంటి పరిస్థితి. అమ్మ అనుగ్రహంతో రోగాలు తొలగాయంటూ కూడా నమ్మకం, వారి నమ్మకం అంటూ రేపు తండాల్లో వేడుకలు చేసేటువంటి పరిస్థితి. శీతల భవాని అంటే దాదాపు ఒక ఏడు గురు అక్కా చెల్లెలు ఉండగా దాంట్లో ఒక ఒక తల్లైనటువంటి ఒక ఒక దైవమైనటువంటి ఒక రేణుక ఎల్లుమకు సంబంధించినటువంటి గిరిజనకు సంబంధించినటువంటి ఆ యొక్క రూపంతో ఉన్నటువంటి భవాని కెంకాళి భవాని కావచ్చు, ఒక ఏడుగురు భవానులు ఉంటారు. ఆ యొక్క భవాన్లో రేపే శీతల భవాని యొక్క పూజ అయితే నిర్వహిస్తారు. చూడొచ్చు, లంబాడీల ఆరాధ్య దైవమైనటువంటి శీతలాదేవి ఆషాఢం వచ్చిందంటే చాలు గిరిజన తండాల్లో కూడా పండుగ వాతావరణం సంతరించుకుంటది. సందడి ఆషాఢంతో పాటు ఒక మంగళవారాన్ని ఈ యొక్క పండుగ జరుపుకోవడానికి కేటాయిస్తారు. ఆ యొక్క మంగళవారం రేపు అంటే ఎనిమిదో తారీఖు ఏడో నెల జూలైన కూడా మనకు గుర్తు గుర్తు చేస్తుంది. ఈ యొక్క పండుగలు చేయడం ద్వారా ఆ దేవి యొక్క అనుగ్రహం పశు సంపద పైన అభివృద్ధితో పాటు ప్రజలకు వ్యాధులను కూడా నిరోధించడానికి అవసరమైతే లంబాడీల యొక్క అది నమ్మకం అని కూడా మనకు చెప్పొచ్చు. తెలంగాణలో పోచమ్మ బోనాలు తర్వాత ఆ పండుగ మాదిరిగానే గిరిజనులంతా కూడా ఈ యొక్క శీతలా భవాని పండుగలను వేడుకలను అయితే ఆ నిర్వహిస్తారు. ఆధారం పశు సంపద, గిరిజన నిత్యం ఒక ప్రాంతం అని నుంచి ఒక మరో ప్రాంతానికి వెళ్ళడానికి పశు సంపద ఎంతగా ఉపయోగపడిందో ఆ రోజుల కాలంలో మనం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆ పశు సంపద అభివృద్ధి కోసం గిరిజనులంతా కూడా శీతలా భవాని దేవ దేవతను మొక్కుకుంటారు. ఆ యొక్క ప్రత్యేక పూజలు చేస్తారు. అక్కడ పశు సంపద అయితే గేదెలున్నా, మేకలున్నా, ఆవులున్నా, ఎద్దులున్నా కూడా ఆ యొక్క అక్కడ పూజ చేసేటువంటి ప్రత్యేక ఆ అక్కడ దాంతో నైవేద్యంగా పెట్టి అక్కడ ఉండే రుద్రాంగి మండలం చుట్టూ కూడా ఒక తండాలలో మంగళవారం శీతల భవాని పండుగ ఘనంగా నిర్వహించాలని చెప్పేసి అక్కడ ఉండే ప్రాంతం అంట తెలంగాణ ప్రాంతంతో పాటు భారత్ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తండాలో కూడా ఈ యొక్క లంబాడీల ఆ రోజుకు వస్తున్నటువంటి ఈ పండుగను కూడా చేసేటువంటి పరిస్థితి. అయితే చూడొచ్చు, యువతులంతా కూడా, అమ్మాయిలంతా కూడా, పెళ్లి కాళ్ళ అమ్మాయిలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అమ్మవార్లు కావచ్చు, నైవేద్యం తీసుకుంటున్న పరిస్థితి. అక్కడ వాళ్ళు పండించే మొక్కజొన్న కావచ్చు, పజ్జొన్నలు కావచ్చు, అక్కడ ఉండే రైస్ సంబంధించినటువంటి ఆ యొక్క యువతులంతా కూడా తమ కటోరాలో తీ తీసుకుని ఆ యొక్క దేవ ఆ రోజంతా కూడా ఆ దీక్షలో కూర్చుంటారు. ఆ దీక్ష కూర్చున్న తర్వాత ఆ యొక్క పూజ ప్రత్యేక పూజ చేసిన తర్వాత దాన్ని ఇంటికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి పశు ప్రాంతాల్లో ఉన్నటువంటి కొట్టాలలో కావచ్చు, అక్కడ గోశాలకు సంబంధించినటువంటి ఆ యొక్క దాంట్లో చల్లి ఆ యొక్క పశు సంపద వాళ్ళు సంరక్షణగా చూసుకునేటువంటి ప్రధాన కార్యం ఒక గిరిజన అని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, ముఖ్యంగా ఈ సీతలా భవాని యొక్క ఈ యొక్క ఏడు అమ్మవార్లకు సప్త భవానీల కొలువుదీరే ఏకైక పండుగ అంటే మనకు సీతలా భవాని కూడా ముందుగా చెప్పుకోవచ్చు. ఈ యొక్కటి ఈ యొక్క తల్లిల భవానీల యొక్క పేర్లను మనం చూడొచ్చు. ముందుగా కొంకాలి భవానీ అని చెప్పేసి ఒక పెద్దగా ఒక పెద్ద కూతురుగా మనకు నామకరణం చేస్తారు. తర్వాత తుల్జా యాడి అని చెప్పేసి తుల్జా భవాని అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి, తర్వాత మెరమా యాడి అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ కొలువుగా తీరేటువంటి ప్రతి ఒక్క ఇంట్లో కూడా మెరమా యాడి ఉంటుంది. దాదాపు నాలుగో ఆ చెల్లెలు నాలుగో సంతానం సీతలా భవాని అంటూ కూడా సీతల యాడికి సంబంధించినటువంటి ఈ యొక్క పేర్లను కూడా చూడొచ్చు. తర్వాత ఐదో చెల్లెలు హింగ్లాజ్ యాడి అని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో ఉండరు. ఆ యొక్క పండుగను కూడా ఘనంగా నిర్వహిస్తారు ఈ యొక్క గిరిజన ప్రజలు కావచ్చు, ఈ యొక్క లంబాడి సంబంధించినటువంటి అధికారులంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాన్నంతా కూడా సందర్శించి వాళ్ళని ప్రత్యేకంగా పూజ చేయనిస్తే ఆ యొక్క హింగ్లాజ్ యాడి అని చెప్పవచ్చు. అలాగే మంత్రాలు యాడి అని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో ఉంటారు, కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు కర్ణాటక కావచ్చు, బెంగళూరు సంబంధించిన ఆ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క తరచుగా ఆ యొక్క టెంపుల్స్ కావచ్చు, మనకు ఈ తుల్జా భవాని మెరామి యాడికి సంబంధించినటువంటి అనేక టెంపుల్స్ కూడా మనకు కనిపించే పరిస్థితి. అయితే ద్వల్ అంగడి యాడి అని చెప్పేసి ఈ యొక్క మన రాష్ట్రంలో కొంతమేరకు ఉన్నప్పటికీ అక్కడ అస్సాం కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రాంతాల్లో కూడా ఈ యొక్క సప్త భవాని ఈ యొక్క ఏడుగురు అక్క చెల్లెలను కూడా దైవంగా భావించేటువంటి గొప్ప సంస్కృతి ఎవరిదైనా ఉందంటే ఇది గిరిజన లంబాడీలకు చెందుతుందన్నట్టు ఒక మనకు వా మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఏడుగురు సప్త భవాని అని ఊరికే రాలేదంటూ పేరు కూడా ఈ యొక్క ఏడుగురు అక్క చెల్లెలకు సంబంధించినటువంటి ఆ పండుగలకు ఒక దైవంగా ఆ యొక్క గిరిజన తాండాలు ఉన్నటువంటి పుట్టనో, రాయనో, చెట్టునో, చీమనో ఆ యొక్క దైవాలుగా భావించేటువంటి ఈ లంబాడీలంతా కూడా ఐక్యతతో ఉండాలంటూ కూడా ఒకే రోజు అంటే రేపు అనగా మంగళవారం ఎనిమిదో ఎనిమిదో తారీఖు సాయంత్రం మూడు గంటల ప్రాంతం నుంచి కూడా మీ యొక్క పూజా కార్యక్రమాలు చేసుకో చేసుకోవచ్చు అంటూ కూడా దీనికి గవర్నమెంట్ నుంచి ప్రత్యేకంగా హాలిడే ప్రవేశపెట్టాలంటూ ఎక్కడ ఎవరైతే గిరిజన ఆఫీ గిరిజన ఆ కార్యాలయాల్లో కావచ్చు, గిరిజన ఆఫీసర్లంతా కూడా ఈ యొక్క ఆఫీసర్లో పనిచేసినప్పటికీ వారి యొక్క ఈ రోజు ఒక క్యాజువల్ లీవ్ గా ఒక అఫీషియల్ హాలిడే కూడా ఇప్పటికే క్యాజువల్ లీవ్ అనౌన్స్ చేసిన తర్వాతకి ఇప్పుడు ఒక కంపల్సరీ ఒక హాలిడే, గవర్నమెంట్ హాలిడే కూడా కేటాయించాలంటూ మా యొక్క గిరిజన పట్ల, మా యొక్క లంబాడీల పట్ల ప్రేమ చూపించాలంటూ కూడా అనేక సార్లు తెలంగాణ రాష్ట్రాన్ని కోరికి కోరినప్పటికీ ఆ యొక్క గెజెట్ రాని రానటువంటి పరిస్థితి. ఇప్పటికైనా ఈ యొక్క క్యాజువల్ లీవ్ కాకుండా అఫీషియల్ హాలిడేగా ప్రకటించాలంటూ ఆ యొక్క లంబాడీ ఆ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో నిరంతరం కష్టపడుతున్నటువంటి పరిస్థితి. దీన్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా మీరు ఒక సందర్శించి ఆ యొక్క శీతలా భవానికి సంబంధించినటువంటి వేడుకల్లో అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అఫీషియల్ గా పాల్గొనేందుకు ఎంతో కృషి చేస్తున్నప్పటికీ ఎంతో ఆ ఆ ఇష్టం చూపినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడీలంతా కూడా మీ యొక్క రుణ రుణం పడి ఉంటారు. దానికి ఒక సపరేట్ హాలిడే కేటాయిస్తే దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా అధికార యంత్రాంగాన్ని కూడా మీరు నిర్వర్తించి ఆ యొక్క బాధ్యతను తీసుకోవాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి లంబాడీ సంఘ నాయకులు కావచ్చు, గిరిజనేతరులు కూడా అంతా నాయకులు కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి ముఖ్యంగా ఏడో తారీఖు జరిగిన తర్వాత ఆషాఢ మాసం ఏదైతే వచ్చిందో తర్వాత మంగళవారం, రెండో మంగళవారం లేదా మొదటి మంగళవారం దీని ఒక కేటాయిస్తారు. వర్షాలు వృద్ధిగా పడాలని చెప్పేసి పశు సంపద పెరిగి అక్కడ ఉన్నటువంటి గిరిజనేతరులకు ఏవైతే గోధుమ కావచ్చు, ధాన్యం కావచ్చు, పంట సమృద్ధిగా పండాలంటూ కూడా ఈ యొక్క శీతలాభవాని నాలుగో చెల్లినటువంటి శీతలాభవాని కూడా ఘనంగా తమ వేడుకలను నిర్వహిస్తారు. ఆ యొక్క శీతలాభవానికి సంబంధించినటువంటి ఐ ఏడుగురు అక్కాచెల్లెలతో పాటు వాళ్ళంతా కూడా ఆ గుర్తు చేసేటువంటి పరిస్థితి. ఆ యొక్క ఏడుగురు అక్కాచెల్లెలను కూడా తమ దైవానురాగంగా భావించేటువంటి ఈ లంబాడి జాతికి ఈ యొక్క ఎస్టీ కార్యవర్గానికి ఎస్టీ కార్యకులంతా కూడా ఈ యొక్క పండుగ గొప్పతనాన్ని చెప్పేటువంటి హిట్ టీవీ తీసుకుంది. కాబట్టి రేపే శీతల పండుగకు సంబంధించినటువంటి ఏ వీడియోస్ అన్నా ఏ ఫొటోస్ అన్నా మమ్మల్ని పంపించవచ్చు. ఈ యొక్క ఆ వీడియోలు కావచ్చు, మీ యొక్క పండుగ విశేషాల గురించి మీకు పంపిస్తే మేము దాన్ని ఒక ప్రచారంగా తీసుకుని ఒక దీన్ని పబ్లిష్ చేసే విధంగా మీ యొక్క ప్రాంతాన్ని చేసే విధంగా ఒక డ్రోన్ వీడియో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సెలబ్రేషన్ సంబంధించినటువంటి వీడియోస్ కూడా మమ్మల్ని పంపించే ప్రయత్నం చేయండి. ఈ యొక్క నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే ఆ యొక్క వీడియోలు కూడా మీరు పంపిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా హిట్ టీవీ ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.